అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్య పరిణామాల వలన ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం విజయం సాధించింది. అనూహ్య పరిణామాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. అయితే అధికారం చేపట్టి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అభద్రతా భావానికి లోనవుతున్నారా అంటే కొంతమంది మేధావులు చెప్పడం నిజంగానే అలాంటిది జరుగుతూ ఉంది అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది మాత్రం కాదు, జమేలీ ఎన్నికలు వస్తాయి, 25 కానీ 26 కానీ ఎన్నికలు వస్తున్నాయి, ఈ లోపల మనం ప్రతిపక్ష పార్టీని పూర్తిగా ధ్వంసం చేసేయాలి. అసలు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు మనం చూస్తూనే ఉన్నాం. గోతులు తీయాలి, పాతి పెట్టాలి, దానిపైన కాంక్రీట్ వేయాలి అనే విధంగా మాట్లాడుతూనే ఉన్నారు. అలాగే రాష్ట్రంలో ముఖ్యంగా పల్నాడు జిల్లాలో జరిగిన పరిస్థితులు మనం చూసాం. రాష్ట్రంలో జేసీ దివాకర్ రెడ్డి గారు, అలాగే చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులు ఈవీఎం మిషన్లని, వీవీప్యాట్లను పగలగొట్టి ఇసిరి కొడితే వారి మీద కేసులు పెట్టారు. కానీ వారి ఆ కేసులు ఎటువంటి పురోగతి చెందలేదు, అది మనందరికీ తెలిసిందే. అయితే ysrcp కాంగ్రెస్కు చెందినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ పోలింగ్ రిగ్గింగ్ చేస్తున్నారు అని చెప్పేసి ఎంతోమంది పోలీసులు మొత్తుకున్నప్పటికీ అక్కడ వినకపోవడం, అక్కడ జరుగుతూ ఉంది రిగ్గింగ్ అని చెప్పి అక్కడికి వెళ్ళినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇక ఈ పోలింగ్ని మనం ఆపలేము, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీనే మనం ఆపలేము, ఆపాలంటే ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఆయన వీవీప్యాట్ను పగలగొట్టడంతో ఆయన మీద కేసు నమోదు చేసి ఆయన జైల్లో పెట్టడం, పలు పలు రకాలుగా ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. అలాగే పల్నాడు జిల్లాలో కొన్ని వందల గ్రామాలు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళని అసలు కొట్టి గ్రామాల నుంచి తరిమేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళు ఊర్లు వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళ పొలాలు కూడా కొంతమంది ఆక్రమించుకున్నారు. ఈ సంగతి అందరూ చూస్తూనే ఉన్నారు. అలాగే వినకొండలో రషీద్ లాంటి వారిని హత్య చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వారిని పరామర్శిస్తున్నారు. కానీ ఇప్పుడున్న అధికార పార్టీ వారు మాత్రం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటే మరి ముఖ్యమంత్రి గారు కానీ, హోమ్ మినిస్టర్ కానీ, లేకపోతే సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి మన బీజేపీ భారతీయ జనతా పార్టీ కానీ ఎటువంటి మాట మాట్లాడటం లేదు. మాట్లాడితే మన ప్రభుత్వానికి, మన బంధానికి ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో సైలెంట్గానే చూస్తున్నారు. ఇప్పుడు ఇవంతా మనం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈరోజు పల్నాడు జిల్లాలో తేలుకుంట్ల అనే గ్రామంలో రాజు అనే వ్యక్తిని ఎలా కొట్టారంటే కనీసం అసలు చెప్పుకోలేని రీతిలో నిష్పక్షపాతంగా చంపేయాలి, పాప భీతి కూడా లేకుండా కాళ్ళు మొత్తం ఇరగ్గొట్టేస్తే, నిజంగా ఆ స్కానింగ్ రిపోర్ట్స్ కూడా చూసాం మనం. ఆ రిపోర్ట్స్ చూస్తే పిండి పిండి అయిపోయినాయి కాళ్ళలోని బోన్స్ అన్నీ. విపరీతంగా కొట్టేసి ఆయన కాళ్ళు ఎల్లబడి బతిమలాడాడంట. ఆ విధంగా వినకుండా కొట్టేసి అతన్ని అక్కడ పడేసి వెళ్ళిపోవడంతో ఆ పరిస్థితుల్లో అతను హాస్పిటల్కి వెళ్ళలేక రోడ్డు మీదన పడి కొట్టుకుంటా ఉంటే, నిజంగా ప్రజలనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మద్దతుతో వెళ్ళిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత వారి బంధువులకు తెలవడం, అలాగే ఆ తర్వాత ysrcp పార్టీ కార్యకర్త కాబట్టి అతను కాసు మహేష్ రెడ్డి గారికి తెలవడం, ఇమీడియట్గా కాసు మహేష్ రెడ్డి గారి ఆరోగ్యం హాస్పిటల్కి వెళ్ళడము, అక్కడ ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడటం, హాస్పిటల్ వారికి కూడా మాట్లాడి అతని హాస్పిటల్ ఖర్చుల గురించి అమౌంట్ మొత్తం వాళ్ళు అరేంజ్ చేస్తూ పార్టీ వారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఫోన్లో మాట్లాడించినట్టు చెప్తా ఉన్నారు. ఫోన్లో మాట్లాడి వారికి కార్యకర్తకు ధైర్యం చెప్తూ, మీరు ధైర్యంగా ఉండండి, నేను పట్టి పరిస్థితుల్లో వచ్చి మిమ్మల్ని కలుస్తాను, మీకు అండగా నేను ఉంటాను అని చెప్పడం ఆ వీడియోలు కూడా మనం బయటకు వచ్చాయి. అయితే ముఖ్యంగా ప్రభుత్వం వారు మరి నిజంగా ఇది చంద్రబాబు నాయుడు గారు లేకపోతే వంగలపూడి అనిత గారు లేకపోతే pavan కళ్యాణ్ గారు చేస్తున్నారని కాదు, కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి చేస్తూ ఉంటే విచ్చలవిడిగా రాష్ట్రంలో జరుగుతూ ఉంటే వారి మీద కనీసం శిక్షలు చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు. అంటే మరి ఎందుకనో ఇలాంటి జరగాలి, ఇంకా మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఇలాంటి జరిగి ప్రతిపక్ష పార్టీని బూడిద చేసేయాలి, అసలు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఉన్నారో లేదో తెలియదు. కానీ ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడైనా దీనికి కారణమైనటువంటి వ్యక్తులను పట్టుకొని త్వరితగతిన వారికి శిక్షలు పడేలాగా చేస్తే గనక, ఎందుకంటే మన భారతదేశం స్వతంత్ర భారతదేశంలో ఎవరికైనా ఓటు వేసుకునే హక్కు మన రాజ్యాంగం మనకు కల్పించింది. ఎన్నికలప్పుడు ఓటు వేసిన తర్వాత ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి ఆ ఊర్లో కావచ్చు, ఆ మండలంలో కావచ్చు, ఆ నియోజకవర్గంలో కావచ్చు, అన్న తమ్ముడు అక్క చెల్లి అనుకుంటా కలుపుకోలుని ఆ వాళ్ళ పనులకు వీళ్ళు, వీళ్ళ పనులు వాళ్ళకు వచ్చేటట్టు కలుపుకొని వెళ్ళిపోయే ఈ పల్లెటూర్లలో ఇలాంటి సంస్కృతిని మాత్రం ఖచ్చితంగా వీళ్ళు లేవలెత్తున్నారంటే ఇది మాత్రం సమాజానికి మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, మీరు చెడు విత్తనం నాటుతున్నారు, మీరు నాటిన విత్తనం రేపు మొక్క అయి చెట్టు వస్తే అది మీకే తగులుతుందని కూడా చెప్పారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు త్వరితగతిన స్పందించి ఆ వ్యక్తులు పార్టీ వాళ్ళైనా సరే వారిని సస్పెండ్ చేసి వారికి శిక్ష పడేటట్టుగా చేస్తే కనుక మంచిది. కానీ ఇలాంటి చేస్తాడని మనం ఆశించలేం. ఎందుకంటే ఈ 3 నెలల్లో ఇప్పుడున్న ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేయవలసినటువంటి తప్పులు చేసేశారు, ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది. కాబట్టి ఇలాంటివన్నీ జరిగినా ప్రతిపక్షం జాగ్రత్త పడి వారి కార్యకర్తలను వారు కాపాడుకోవాలి. కానీ ప్రభుత్వం మాత్రం ప్రజలకు న్యాయం చేస్తుంది, ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళని శిక్షిస్తుంది అని ఆశించడం మాత్రం ఇది అత్యాశ అవుతుంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లోనైనా ఇలాంటివి జరగకుండా చూడాలని మనం కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.